ఎన్టీఆర్ జిల్లా Kondapalli కిల్లా రోడ్లో లక్ష్మి అనే మహిళపై గుర్తు తెలియని వ్యక్తి కత్తితో దాడికి పాల్పడడం కలకలం రేపింది. ఉదయం ఐదు గంటల సమయంలో ఇంటి వెనక తలుపు తీసిన సమయంలో అక్కడే ఉన్నటువంటి గుర్తు తెలియని వ్యక్తి కత్తితో రెండు సార్లు దాడికి పాల్పడి పరారయ్యాడు. దాడికి పాల్పడిన వ్యక్తి మంకీ క్యాప్ ధరించి ఉన్నట్లు బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. దొంగతనం చేసేందుకు వచ్చారా, వేరే ఇతర కారణాలతో హత్య చేసేందుకు వచ్చారా అనే దానిపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఉన్నటువంటి Kondapalli కిల్లా రోడ్లో ఈరోజు తెల్లవారుజామున గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ నివాసంలోకి వచ్చి తలుపు కొట్టి ఇంట్లో ఉంటున్నటువంటి ఎవరైతే లక్ష్మి అనే మహిళ మీద కత్తితో దాడి చేసి పరారైన ఘటన ప్రస్తుతం కలకలం రేపుతా ఉంది. ఎందుకంటే తెల్లవారుజామున ఇంటికి సంబంధించి రెండో ద్వారాన్ని వీళ్ళు వినియోగిస్తూ ఉంటారు. ఆ ద్వారం తలుపు తీసే సమయానికి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశారు. ఆ దాడి చేసిన తర్వాత అక్కడ నుంచి పరారైన నేపథ్యంలో గాయాల పాలైనటువంటి లక్ష్మిని ప్రస్తుతం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలిస్తున్నారు. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ తల్లి ప్రస్తుతం ఉన్నారు. ఏంటంటే అసలు ఏం జరిగింది ఉదయం?
పాప ఐదింటికి లెగిసిద్దండి. లెగిసి డోర్ తీసిందంట సబ్బు తెచ్చుకోవాలని. ఇలా తలుపు తీస్తాడికి వాడు అక్కడే ఈ సైడ్ గోడ ఉంది కదా ఇక్కడ ఉన్నాడు. వెంటనే పొడిచేశాడు. పొడిచేసరికి పాప ఆయన దోతడికి ఇలా వంగింది కదా, వెనక కొంచెం గాయాలు పడ్డాయి. వెంటనే డోర్ వేసి ఆ పాప ఇటు వచ్చేసింది, నన్ను కూడా లేపలేదు, ఇలా పట్టుకొని. ఈ పాప ఈ డోర్ తీస్తాడికి ఇడిగి ఇక్కడి నుంచి దూకేశాడు. అంతేనండి. మరి మాకు అసలు ఎలాంటి గొడవలు కానీ అసలు అందరితోని మంచిగానే ఉంటాం.
అంటే ఏంటి, ఎవరితో అయినా పాత విభేదాలు కానీ ఏమైనా ఉన్నాయా?
మాకు గొడవలు కానీ ఏమీ లేవండి. మా వారు చనిపోయి కూడా అప్పుడు మూడేళ్ళు అయిందండి. ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారు. అంతేనండి. ఆ పాప నేను ఉంటాం.
అంటే గతంలో ఇలాంటివి ఏమన్నా మీ లొకాలిటీలో ఏమన్నా జరిగినాయా? అంటే దొంగతనానికి వచ్చిన వాళ్ళు కానీ ఏమన్నా అనుమానిస్తున్నారా?
అసలు లేదండి. అసలు ఈ బజార్లో జరగడం మేము వచ్చాక ఇదే ఫస్ట్ అండి.
అంటే వచ్చి తలుపు కొట్టాడా లేకపోతే
ఏమీ కొట్టలేదట్టండి. పక్కన ఇలా సైడ్ నిలబడ్డాడు. ఈ పాప ఇలా తిరిగి ఇలా తిరిగి పొడిచేశాడు అంతే. పాప అదే చెప్తుందండి.
అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళని ఏమైనా గుర్తించడం కానీ ఏమైనా ఉందా?
అదే మా ఈ మంకీ మాస్క్ వేసుకున్నాడంటే ఈ మాస్క్ అసలు మనిషికి ఆనవాళ్ళైతే ఏమీ లేదట్టండి.
అంటే మంకీ క్యాప్ కూడా ధరించి ఉన్నాడు.
అన్నీ ధరించున్నాడండి.
అంటే గోడ దూకి వెళ్ళిపోయాడని చెప్తున్నారు. అంటే ఇక్కడ వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాహనం కానీ ఎలా నడిచి వెళ్ళాడు అనేది కూడా ఏమన్నా?
తెలియదండి అసలు. నేను వచ్చేటప్పటికే జనం అంతా వచ్చేసారు. ఇంకా నాకు ఏం జరిగింది ఏంటనేది నాకు పాప చెప్పేదైతే ఇప్పుడు నేను చెప్పిన మాటేనండి. పాపకు కూడా ఏమీ తెలియదండి.
ఎన్ని గంటల సమయంలో జరిగింది
పది నిమిషాల తక్కువ ఐదు అంటున్నారు, పావుతక్కువ ఐదు అంటున్నారు. అంటే టైము ఫోన్లో తేడా ఉందని చెప్పారండి స్టేషన్లో.
ఇది? మొత్తం లక్ష్మీ నివాసం అయితే ఇది చూడొచ్చు మనం. ఈ ఇంటికి సంబంధించి ప్రధాన ద్వారం పడమర ఫేసింగ్ కావటంతో ఎదురు దాన్ని వినియోగించకుండా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి గోడ, ఇంటికి సంబంధించిన పిట్ట గోడ దూకే ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశాడో అతను ఇక్కడ నుంచి పరారైన పరిస్థితి కూడా ఉంది. ఇక దాడి జరిగిన ఆ స్పాట్కి సంబంధించిన ఇంటి దగ్గర కూడా మనం ఉన్నాం, చూడొచ్చు. ఇదే రక్తం మరకలు కూడా ఇంకా మనకి స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఉదయం ఉదయం సమయానికి సంబంధించి ఈ డోరు ఏదైతే మనం చూస్తున్నామో ఈ డోరు తీసిన వెంటనే ఈ పక్కనే ఉన్నాడు.
ఇదేనండి సారు, ఈ డోర్ ఇలా తీసేటండి
బయటికి వచ్చిన వెంటనే లక్ష్మి మీద దాడికి దాడికి పాల్పడే ప్రయత్నం అయితే చేసినట్టుగా మనకి ఇక్కడ ఉన్నటువంటి రక్తపు మరకలు కూడా మనకి స్పష్టంగా తెలుస్తున్నాయి.
పొడిచేసాడు. ఇంకా లక్ష్మి రాలేదటండి, ఇక్కడి నుంచే పొడిచేసాడు.
ఘటన తర్వాత మొత్తం మొహానికి కూడా మంకీ క్యాప్ ధరించి ఉన్న నేపథ్యంలో ఈ పిట్ట కూడా దూకి కూడా ఈ నిందితులు పరారైన వ్యక్తి దాడికి ఒకరు పాల్పడగా ఇక్కడ నుంచి పరారవటానికి సంబంధించి మరొక వ్యక్తి సహకరించినట్టుగా అయితే తెలుస్తుంది. ఈ పిట్ట కూడా దూకి పరారైన నేపథ్యంలో వీళ్ళు దొంగతనానికి వచ్చారా లేకపోతే రెక్కీ నిర్వహించి వేరే కారణాలతో ఈ హత్యాయత్నానికి పాల్పడ్డారా అనే అంశానికి సంబంధించి అయితే ప్రస్తుతం ఇబ్రహీంపట్నం పోలీసులు అయితే విచారణ చేపట్టారు. గాయపడిన లక్ష్మిని చికిత్స నిమిత్తం విజయవాడ జనరల్ ఆసుపత్రికి అయితే తరలించారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, Kondapalli నుంచి.